రింగు రోడ్డు నిర్మాణం పేరుతో పుల్లూరు గ్రామంలోని ఓ కాలనీలో మురికి కాల్వలను అర్ధాంతరంగా మూసివేశారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. siddipet మండల కేంద్రంలోని పుల్లూరులో రింగ్ రోడ్డు పేరుతో మురికి కాల్వలను మూసివేయడంతో తమ ఇళ్లలోకి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. మురికి నీరు అంతా ఇళ్లలోకి చేరడంతో వాటిపై వాలిన దోమలు కుట్టడంతో పిల్లలకు వృద్ధులకు విష జ్వరాలు సోకుతున్నాయని ఇప్పటికైనా అధికారులు పట్టించుకొని తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
చుట్టూ 5-6 ఇళ్ళకు మొత్తం నీళ్ళు ఇటు పేరు చిటుకుల ప్రసాద్ రెడ్డి, మాది పుల్లూరు గ్రామం. అయితే గత సంవత్సరం కింద ఈ కనబడే రోడ్ అయితే ఏదైతే ఎక్స్పాన్షన్ పెద్ద రోడ్ చేసిర్రో దానివల్ల ఇక్కడ ఉండే డ్రైనేజ్ అనేది మూసేశారు. దీనివల్ల ఒక గత 18-20 నెలల నుంచి కూడా మాకు చాలా ఇక్కడ నీళ్ళు అనేవి అటు ఎక్కువ పోవట్లేదు. ఈ విషయాన్ని అధికారుల దృష్టికి కానీ గౌరవ ఎమ్మెల్యే గారికి కానీ పదసార్లు వందల సార్లు చెప్పడం జరిగింది. అయినా ఎలాంటి చర్యలు లేవు. గత 3-4 రోజుల నుంచి కురిసిన భారీ వర్షాల వల్ల ఈ కనబడే ఒక 7-8 ఇళ్ళకు పూర్తిగా మొత్తం
మొక్కలు పడేని
జలమయమైనవి. ఇంతకు ముందు కూడా ఈ వర్షం కాకపోయినా కూడా ఈ నీళ్ళు ఇక్కడ జామ్ అవడం వల్ల దోమలతోటి ప్రతి ఇంటికి ఇద్దరు డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా బారిన పడ్డారు. చాలా ఆర్థికంగా నష్టపోతున్నారు, ఆరోగ్యంగా నష్టపోతున్నారు. ఈ విషయాన్ని చాలాసార్లు చాలా సంబంధిత అధికారులకు, మన ఎమ్మెల్యే గారికి చాలాసార్లు దృష్టికి తీసుకుపోయినా కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు.
దోమలు, జ్వరాలు.
ఈ 4 రోజుల కింద పడ్డ భారీ వర్షాల వల్ల ఈ 6-7 ఇండ్లు, ఇందులో ఒక 4-5 ఇండ్లు చాలా పురాతనమైనవి, కూలిపోయే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
6 ఇండ్లు.
ఒక 6 ఇండ్లు ఇప్పటికైనా ఇది దయచేసి ఒక కల్వర్టు కానీ నిర్మిస్తే ఈ పోయే అవకాశం ఉంటుంది.
ఇప్పటికైనా మంచి సాఫ్ చేస్తేనే.
ఈ తూతు మంత్రంగా నిన్న ఒక కాలువ తీసిర్రు, దానివల్ల ఒక 25% వాటర్ కూడా పోలేదు. ప్రజలు ఇంకా కూడా ఇంకా చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలామందికి జ్వరాలతోని చిన్నపిల్లలు ఆరోగ్య ఆసుపత్రుల పాలయ్యి చాలా తిప్పలు ఉన్నారు. దయచేసి సంబంధిత అధికారులు ఇప్పటికైనా తగిన చర్యలు తీసుకొని ఈ ఖాళీని కాపాడాలని కోరుతున్నాం.
నీ పేరు చెప్పు.
నా పేరు లాస్మోవా, కొంచెం లాస్మోవా. మా ఇంట్లో బియ్యము, ఉప్పు, పప్పు అన్నీ ఖరాబ్ అయినాయి. ఇక నీళ్ళు సరళ వచ్చే వరకు ఏ వస్తువులు కూడా జప్పన తీసి అటు ఇటు పెట్టరాలే. జర చాలా భయం, అంత అంగడంగడ అయింది. ఇక అది ఖరాబులు అయినాయి అంత బియ్యము గిట్లా అన్నీ. ఇక నా పేరు కొంచెం లస్మవ్వ. నీళ్ళు బాగా వచ్చినాయి, ఇంకా కూడా పురాగా పోతలేవు.
ఇల్లు కూలిపోయేటట్టుంది ఇక మొత్తం. ఈ నీళ్ళు చేయంగా ఈ రోడ్ ఎత్తాయి, ఇల్లు కూలిపోయేటట్టుంది ఇక. ఇగో మాకు కూడా జ్వరాలతోటే ఉన్నామయ్యా.
మోరి పోక
ఇంకా ఇక ఈ మోర్లు చేయబట్టి పురాగా ఇప్పుడు ఈ రోడ్ అయింది, ఈ ఏడాది అయితే మొత్తమే నీళ్ళు పోతలేవు, చెప్పరాని దోమలు ఉంటున్నాయి.
మోరి చేయబట్టి.
ఇక ఇప్పుడు ఈ భారీ వర్షాలు పడే వరకు ఇండ్లు మొత్తం పిజ్జులు గిజ్జులు మంచాలు పరుపులు అన్నీ ఖరాబ్ అయినాయి. ఇక ఏం.